జనన మరణాల మధ్య చింతా పరంపరలలో పడి నలిగే పేలవ తనువు ఉండడం కంటే ఊడడమే మేలు. ధ్యేయమైన మోహ పాపాల వలల చిక్కి గర్భ నరకాల సొక్కి నడమంత్రపు సిరులకు ఆశపడి బేలుపడి జీవుడు మోసపోక తిరువెంకటపతి శరణాల శరణు వేడి శాశ్వతత్వాన్ని పొందమంటున్నాడు అన్నమయ్య. ఎంతకాలము కదా ఈ దేహధారణము. ఎంతకాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కువడవలసే. ఎంతకాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంతకాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంతకాలము కదా. వడిగొన్న మోహంపు వలల తగులై కదా కడలేని గర్భనరకములీదవలసే. వడిగొన్న మోహంబు వలల తగులై కదా కడలేని గర్భనరకములీదవలసే. నడిమి సుఖముల చేత నను పసేయగ కదా, నడిమి సుఖముల చేత నను పసేయగ కదా, తొడరి హేయబుదీతి దూరాడవలసే. ఎంతకాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కువడవలసే ఎంతకాలము కదా. పాపపుంజములచే పట్టుబడగా కదా ఆపదల తోడి దేహము మోవవలసే. పాపపుంజములచే పట్టుబడగా కదా ఆపదల తోడి దేహము మోవవలసే. చూపులకు లోనైన సుఖముగానక కదా, చూపులకు లోనైన సుఖముగానక కదా, దీపన భ్రాంతి చేతిరిగాడవలసే ఎంతకాలము కథ ఈ దేహధారణము. చింతా పరంపరల చిక్కువడవలసే ఎంతకాలము కదా. హితుడైన తిరువేంకటేశు కొలువగ కదా ప్రతిలేని నరక కూపమున వడవలసే. హితుడైన తిరువేంకటేశు కొలువగ కదా ప్రతిలేని నరక కూపమున వడవలసే. అతని కరుణారసంబు అప్పకుండగ కదా, అతని కరుణారసంబు అప్పకుండగ కదా, బ్రతిమాలి నలుదడల చిక్కుబడవలసే. ఎంతకాలము కదా, ఎంతకాలము కదా, ఎంతకాలము కదా ఈ దేహ ధారణము. ఆ.